Janya media ప్రేక్షకులందరికీ మరొక్కసారి navaratri శుభాకాంక్షలు. ఇవాళ మనం ఎనిమిదవ రోజు మన నవదుర్గల్లో ఏ అమ్మవారి ఆరాధన చేయాలి అన్న విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఎనిమిదవ రోజు మనం ఆరాధించవలసిన అమ్మవారి పేరు మహాగౌరీదేవి అని అంటాం. మహాగౌరీదేవి అంటే శివుడికి గౌరీదేవికి అభిన్నం అంటారు. ఎందుకంటే గౌరీ పరమేశ్వరులు అర్ధనారీశ్వర అవతారం మనం చూసినట్లయితే ఇద్దరు సగం సగం అని. ఆ ప్రకారంగా మనం చూస్తే వారిద్దరికీ మధ్య వ్యత్యాసం ఉండదు. ఎంతటి మహాదేవుడో అంతే గౌరీదేవి కూడా. కనుక ముఖ్యంగా మనం అమ్మవారి యొక్క శ్లోకం ఏంటో చెప్పుకుందాం. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబర ధరాశుచి మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదద. అంటే మహాదేవుడికి అమ్మవారికి మధ్య వ్యత్యాసం లేదు. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబర ధరాశుచి అంటే తెల్లటి వస్త్రం ధరించి అమ్మవారు పూర్తి శుభ్రంగా ఉంటారు అని అర్థం. అంటే ఆ అమ్మవారు అంత శుచి శుభ్రతతో ఉంటారు అమ్మవారి స్వరూపం అని అవతారానికి అర్థం. మహాగౌరి శుభం దద్యాత్. ఇప్పుడు వినాయక చవితి జరిగింది కదా, వినాయక చవితి రోజు మనం గౌరీదేవి పూజ చేస్తాం కదా. ఎందుకు అంటే అమ్మవారి ఆరాధన చేస్తే ఇంట్లో ఎప్పుడూ మనకు శుభం కలుగుతుంది అని అర్థం. ఎందుకంటే మహాదేవుడు అంటే పరమేశ్వరుడికి గౌరీదేవికి మధ్య వ్యత్యాసం అస్సలు లేదు. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యం చక్కెర పొంగలి. అమ్మవారి జపం చేసుకుంటూ, అమ్మవారి శ్లోక జపం చేసుకుంటూ అమ్మవారి ఆరాధన చేసినట్లయితే ప్రతి ఒక్కరి ఇంట్లో, ప్రతి ఒక్కరి జీవితంలో శుభం కలుగుతుంది. ఇలాంటి ఇతర వీడియోలు అంటే ఇలాంటి వీడియోలు మీరు కంటిన్యూగా చూడాలి అని అనుకుంటే మా జన్యా మీడియా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శివోరక్షతు. స్వస్తి.